గ్లామర్ ఉండదు సార్.
కానీ మెయింటెనెన్స్ ఉన్నది, బాగా మెయింటెనెన్స్, బాగా మెయింటెనెన్స్ ఉన్నది.
మందు తాగుడు, ఒక్కడు తాగుతాడు, ఊళ్ళో రానియడు దగ్గరికి, అవన్నీ ఉన్నాయి.
అట్లా ఉండదు అది. అవన్నీ ఆయన ఎంత లిమిట్ ఉండాలో అంతే ఉంటుంది.
దాన్ని వేసి రెండు రోజులు అయిపోయింది చెట్టు.
సెవెన్కే తింటారు మరి అట్లా.
ఏమంటుంది? చీపురు కట్ట, చీపురు అయితే బాగుంటుంది.
అది సైడ్ కట్టి, రోడ్ సైడ్ కట్టి.
హలో.
అరే వాళ్ళతో ఈపీ అధ్యక్ష.
అదే ఏమన్నా
అవునా?
ఏమన్నది ఏమన్నది?
ఏ ఉన్నారు ఉన్నారు.
ఫోన్ పెట్టే
లేకపోతే
సాయనా
తీసేద్దాం మరి.
రా. ఏది?
ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో, మంచిగా మంచిగా
లేదు సార్, అది కాదు.
బబ్లు.
క్వాలిటీ అట్లా ఉండవు. ఒక 2 నిమిషాలు రికార్డ్ అవుతుందా?
20 రోజులకి చేస్తే పాపం
ఇది మైదాకి
మా
పెట్టుకో.
ఇప్పుడు అవసరం ఉన్న వాళ్ళు చెట్టుకి వచ్చి
అమ్మ
మైదాకు
హ్యాపీ బర్త్డే నాది ఇయ్యాలందుకు మొన్ననే అయిపోయింది.
మరి యువరాజ్ సాబ్ 60 సంవత్సరాల దావత్ ఇచ్చింది.
అవును, ఏ లేదు, అది హై వోల్టేజ్ లో వోల్టేజ్ వచ్చి ఇది వచ్చింది. ఇలా ఫాదర్స్ డేనా?
Father's Day.
Thank you, thank you. మంచిగా గుర్తించి పని చేసిన. ఏం గిఫ్ట్ ఏమి ఇస్తున్నారు? ఏదో ఒకటి పంపాలి.
బిడ్డే కాదు
సార్ నాకు
అవేలా
ఒక ఫుల్ బాటిల్ అయినా పంపిస్తున్నారు.
60 సంవత్సరాల వేడుకల కోసం, షష్టి పూర్తి వేడుకల కోసం.
మహబూబ్నగర్ నుంచి కార్.
సమైక్య కాలనీ, సమైక్య కాలనీ.
స్వచ్ఛ కాలనీ, స్వచ్ఛ కాలనీ.
ఇగో.
నా దగ్గర బాగున్నాయి, చేస్తున్నాడు.
స్వచ్ఛ కాలనీ, స్వచ్ఛ కాలనీ,
సమైక్య కాలనీ, సమైక్య కాలనీ, స్వచ్ఛ కాలనీ, స్వచ్ఛ కాలనీ.
సమైక్య కాలనీ, సమైక్య కాలనీ.
అట్లనే ఉంది. అవన్నీ పట్టు
వీడు
స్వచ్ఛ కాలనీ అవన్నీ పట్టుకున్నాం. కుప్పంతా
అందరు వస్తారు చూడు ఇక. దూరం పో.
యూనివర్సిటీ
స్వచ్ఛ కాలనీ, స్వచ్ఛ కాలనీ,
సమైక్య కాలనీ, సమైక్య కాలనీ.
ఆ?
ఇది కూడా వేసేసాం అన్న.
ఇటు ఇటు
స్వచ్ఛ కాలనీ.
సమైక్య కాలనీ.
మీరే అలా కూడా
ఇక లాస్ట్ ఒక్క నిమిషం దిగు.
ఒక నిమిషం ఇక నాన్ స్టాప్.
అవు భయనా
అదే ఏళ్ళు మీద
మనం గమనించలేదు. ఉంది అందరు కట్టండి.
ఇప్పుడు దింపుతాము. ఇట్లా ఇక కొంచెం అటు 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 ఇటు ఇటు మనమారు కావాలి.
ఏ ఇది యాప చెట్టు ఏం చేస్తున్నావు?
ఇట్లా దింపు, అందరు వచ్చినట్టు ఇట్లా అది.
రవి.
దా ఇట్లా అశోక్
గట్లా మెల్లమెల్లగా దింపు, స్పీడ్ దింపకు, మెల్లగా.
సారీ పారేసుకోరా బాబు, పారేసుకురా పో.
మధ్యలోకి వస్తుంది. సరే, ఏదో ఒకటి చేయలే మూమెంట్. అలాగా కట్టబట్టి గెలుపురా, కట్టలేదు అది ఉల్టా.
ఏం గిన్నెలు
కరెక్ట్ ఉంది.
అది అది
అది
నేను
ఇటుక ముక్క తీసుకొచ్చి
ఇది మొన్న కట్టిందన్న, మొన్న కట్టింది ఉంది, పోయింది.
ఈ కట్టేది ఉన్నది. ఇది మొన్న వీళ్ళు లారీ అన్ని
ఆ రాళ్లను సరియాల.
లారీ కూడా కొట్టుకోపోలేదు అట్లా.
కెనాల్ అయిపోయి కూడా కొట్టుకుపోయింది మొత్తం.
ప్రవాహం వచ్చింది, ప్రవాహం. ఈ నీళ్ళన్నీ
స్వచ్ఛ కాలనీ, స్వచ్ఛ కాలనీ,
సమైక్య కాలనీ, సమైక్య కాలనీ,
అందరి స్వచ్ఛ కాలనీ, స్వచ్ఛ కాలనీ.
సమైక్య కాలనీ, సమైక్య కాలనీ.
ఇక్కడ తీసుకుంటే తెంపుకుంటారు.
ఆర్మూర్ జర్నలిస్ట్ కాలనీలో అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో ప్రతి ఆదివారం 2 గంటలు అనే నినాదంతో మేము ఈ స్వచ్ఛ కాలనీ సమైక్య కాలనీ కార్యక్రమాన్ని సరిగ్గా 50 వారాల కిందట ప్రారంభించడం జరిగింది. ఈ ఆదివారానికి 50 వారాలు అవుతుంది. ప్రతి ఆదివారం ఇలాగే మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ మా స్థానిక కాలనీ వాసులందరినీ పరిసరాల పరిశుభ్రత, పర్యావరణ పరిరక్షణపై వారికి అవగాహన కల్పిస్తూ, తర్వాత మా పరిసరాలను శుభ్రంగా ఉంచుకునే విషయంలో వారికి చైతన్యం తీసుకొస్తున్నాం వాళ్ళలో. దాంట్లో చాలా వరకు మేము ఇప్పటికీ సఫలీకృతం అయ్యాము. ఇక్కడ చెత్త చెదారం అనేది కాలనీలో లేకుండా చూస్తున్నాము. దీనివల్లే మేము మున్సిపల్ నుంచి కూడా మేము స్వచ్ఛ కాలనీ అవార్డును కూడా అందుకోవడం జరిగింది. భవిష్యత్తులో కూడా మేము ఇంకా ఇదే కార్యక్రమాన్ని ఇలాగే 100 వారాలకైనా కొనసాగించి జిల్లా రాష్ట్ర స్థాయిలో మంచి గుర్తింపు తీసుకొస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా మా ఈ జర్నలిస్ట్ కాలనీ స్వచ్ఛతలో మన జిల్లాకు రాష్ట్రానికి కూడా ఆదర్శంగా నిలుస్తుందని చెప్పి మేము కోరుకుంటున్నాము. ఇందుకు సహకరిస్తున్న మా కాలనీ అభివృద్ధి కమిటీ ప్రతినిధులకు, హనుమాన్ ఆలయ కమిటీ ప్రతినిధులకు, జర్నలిస్ట్ కాలనీ వాసులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
స్వచ్ఛ కాలనీ.
స్వచ్ఛ కాలనీ, స్వచ్ఛ కాలనీ,
సమైక్య కాలనీ, సమైక్య కాలనీ.
జర్నలిస్ట్ కాలనీ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో స్వచ్ఛ కాలనీ సమైక్య కాలనీ అనే నినాదంతో 50వ వారంలో ప్రవేశించిన సందర్భంగా కాలనీ అభివృద్ధి కమిటీ అధ్యక్షులు అశోక్ గారికి, వారి యొక్క కమిటీ మొత్తానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఏదైతే స్వచ్ఛ కాలనీ సమైక్య కాలనీ అనే నిదానం రాష్ట్రం అంతటా విస్తరించాలని, అన్ని కాలనీలు శుభ్రంగా ఉంచుకోవాలని, రోజు కాకుండా వారానికి ఆదివారం ఉదయం 1 గంట 2 గంటలు శ్రమదాన రూపంలో ఈ యొక్క కార్యక్రమం చేసి కాలనీ వాసులందరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని అందరూ విజయవంతం చేయాలి. అలాగే ఆలయ కమిటీ ఆధ్వర్యంలో కానీ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో కానీ అనేక రకమైన కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. దీనికి అందరూ చేదోడు వాదోడుగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఈ యొక్క 50వ వారం సందర్భంగా ఈ వచ్చే బుధవారం నాడు అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో మంచి ప్రోగ్రాం ఏర్పాటు చేశారు. కాబట్టి కాలనీ వాసులందరూ పెద్ద మొత్తంలో ఉదయం 8 గంటలకు గుడి ప్రాంగణంలో జరిగే ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాలని ముఖ్య అతిథులు కూడా రావడం జరుగుతుంది. కాబట్టి అందరము ఈ యొక్క కార్యక్రమంలో ఒక గంట గంటన్నర పాల్గొందామని చెప్పేసి తెలియజేస్తూ, ఆ రోజు పెద్దలకందరికీ మా కాలనీలో సమస్యలను కూడా వారు మెమోరాండం తయారు చేశారు. కాబట్టి మనం కూడా మీ ఏమైనా సమస్యలు ఉంటే అధ్యక్షుల వారికి తెలియజేస్తే మీ మెమోరాండంలో అవి కూడా యాడ్ చేస్తారని చెప్పేసి తెలియజేస్తూ మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సత్య కాలనీ,
స్వచ్ఛ కాలనీ,
సమైక్య కాలనీ,
సమైక్య కాలనీ, సత్య కాలనీ.
స్వచ్ఛ కాలనీ.
సమైక్య కాలనీ.